గుర్తించడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు.
హుహు. హ్మ్.
ఇది నెంబర్ వన్.
హ్మ్.
రెండవది ఏంటంటే ఇతను చెప్పుకోవడంలో ఫెయిల్యూర్. సంక్షేమ పథకాలను గురించి పదే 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 చెప్తూ వచ్చేవాడు ఎక్కడికి పోయినా సరే.
అంటే ఎక్కువ చెప్పేసుకున్నారేమో. హ్మ్.
సంక్షేమ పథకాలు చెప్పినటువంటిది తప్పులేదు, తను చెప్పింది తను చేసింది చెప్పాడు అనుకోవచ్చు.
హ్మ్.
అభివృద్ధి గురించి అసలు చెప్పేవాడు కాదు. అవతల వాళ్ళు అభివృద్ధి లేదు, తిరోగమనం తిరోగమనం అంటే తిని హయాంలో వచ్చినటువంటి వందలాది పరిశ్రమల గురించి తను ఏనాడు మాట్లాడాడు?
హ్మ్. హ్మ్. చెప్పలేదు. అవును. హ్మ్.
Chandrababu Naidu hitech city hitech city అంటాడు.
హ్మ్.
హైటెక్ సిటీ వాడు ఆ మాట అంటలా, లేకపోతే కనుక అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ వాళ్ళు ఆ మాట అంటలా, తెలంగాణ వాళ్ళు ఆ మాట కంటే కనుక తెలుగుదేశానికి ఓట్లు వేయాలి కదా, లేదే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ అదే రూట్లో చూశాడు ఈయన, అంతే తప్పించి బేసిక్గా నువ్వు అభివృద్ధి సంక్షేమం చెప్పు, ఆ ఫ్యాక్టరీ తెచ్చా, ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించా, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చా, కానీ ఇక్కడ దా అలాగని నేను ఆగలేదు, మీ సర్వీస్ మీకు అందేటట్టు చూసా అని చెప్తే వేరుగుండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఉట్టి మీ బటన్ నొక్కా, ఇన్ని బటన్ నొక్కా, ఇన్ని బటన్ నొక్కా అంటూ ఉండేటప్పటికి అది ఒకటి మైనస్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. బాగా. హ్మ్.
మూడోది ఏంటయ్యా అంటే మీడియా అంతా వన్ సైడ్ అయిపోయి తనని స్ట్రాంగ్గా అటాక్ చేస్తూ ఉంటే లైట్ తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
నేను మీడియా లేకుండా గెలిచాను, నా సాక్షితోనే గెలిచాను, నేను నాకు మీడియాతో మిగతా మీడియా ఏం రాసినా జనం నమ్మరు, తన మీద తనకు ఓవర్ కాన్ఫిడెన్స్, ఏం జరిగినా జనం నమ్మరు, నేను కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకి ఇచ్చాను కాబట్టి రెండున్నర కోట్ల ఓట్లు నాకు పడిపోతాయి, పడే నాలుగు కోట్ల ఓట్లు రెండున్నర నాకంటే వాళ్ళు సున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక భ్రమలో ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది అది బయటపడలేకపోయాడు ఆ భ్రమ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పక్కన ఎగనిస్ట్ పెంచగలిగారు అవతల మీడియా ద్వారా.
హ్మ్.
ఇతను ఆ మీడియా ద్వారా కౌంటర్ వాళ్ళ పేపర్లో రాసుకుంటే ఎవడు చూడాలి, వాళ్ళ కార్యకర్త తప్పించి.
అదే గదా! హ్మ్.
న్యూట్రల్ మీడియాని ఎంటర్టైన్ చేయడంలో మిస్ అయ్యాడు, ఫెయిల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ కూడా కనిపిస్తుంది.
రెండో పాయింట్ ఆయన రైజ్ చేసింది అధికారుల విషయంలో. jagan స్టార్టింగ్‌లో అధికారంలోకి రాగానే అది.